హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయము బ్రహ్మం గారు గోవిందమ్మ సమేతంగా ఉన్న దేవాలయం ఇది. ఇది ఎక్కడుంది అని అంటే పెద్దకోమెర్ల గ్రామము, మన కడప జిల్లాలో ఉందన్నమాట. పెద్దకోమెర్ల అనే గ్రామంలో ఉంది ఈ టెంపుల్. అయితే ఇక్కడ మహత్తులు, మహత్యాలు, విశేషాలు, వింతలు ఇవన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా?
అని స్వామి బ్రహ్మంగారు ఆ చింత చెట్టు కిందనే కూర్చుంటున్నారు.
ఈ చింత చెట్టు కింద కూర్చున్నారా?
అన్నీ.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా చింత చెట్టు, అక్కడ అయ్యగారు వాళ్ళు కూర్చున్నారు. ఆ చింత చెట్టు కింద బ్రహ్మం గారు కూర్చొని అక్కడే ఉండేవారంట.
ఉండేవారు.
అయితే ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తున్నది ఇది గోవిందమ్మ గారి ఇల్లు అనమాట.
ఇల్లు. ఇల్లు.
ఇప్పటికీ ఈ ఇల్లు ఇలాగే ఉంది అన్నేళ్ల నుంచి, అన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ఇంటిని మాత్రం అసలు చెక్కు చెదరనీయకుండా అలాగే ఉంచారు జ్ఞాపకంగా.
అలాగనే ఉంది. ఇంకా పీకలేదు.
ఇది గోవిందమ్మ గారి పుట్టిన ఇల్లు, పుట్టిన ఊరు, పుట్టిన ఇల్లు.
పుట్టినిల్లు. ఇల్లు.
ఇది బ్రహ్మం గారి అత్తగారి ఊరు, అత్తగారి ఊరు.
అత్తగారి ఇల్లు.
ఈ ఊర్లో ఇంకొక వింత ఏంటంటే ఇక్కడ పత్తి కాయలో బ్రహ్మం గారు తన ఫేస్ వెలిసారు అనమాట.
వెలిసిన ఫేసు.
బ్రహ్మం గారు వెలిసారు పత్తికాయలు, అంటే దూదితో పాటు ఉండే పత్తికాయలు బ్రహ్మం గారు వెలిసారు. ప్రపంచంలోనే వింత ఇది మాత్రం. ఎందుకంటే కాలజ్ఞానం చెప్పిన మన కాలజ్ఞానం రాసిన మన బ్రహ్మం గారు తన అత్తగారి ఊరైన పెద్దకోమెర్ల గ్రామంలో తన అత్తగారి ఇంటి ముందు, అంటే గోవిందమ్మ గారు పుట్టిన ఇంటి ముందే ఉన్న దేవాలయం, ఒక కట్టి ఉన్న దేవాలయంలో ఇలా పత్తి, మనము పత్తి అంటే దూది చెట్టు, దూది కాయ అన్నమాట ఇది. దూది కాయలో చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు బ్రహ్మం గారు వెలిశారు. ఆయన ముఖం క్లియర్గా ఉంది. ఇది ఈ గ్రామంలో జరగడం మాత్రం నిజంగా ప్రపంచంలో కెల్లా కూడా ఒక అత్యద్భుతమైన ఒక మహత్తుగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఇలాంటి మహత్యాలు ఎన్నో ఉన్నాయండి ఇక్కడ. ఆయన ఇక్కడే కూర్చునేవారు. ఆయన అంటే పెళ్లి కాకముందు కూడా ఈ ఊర్లోనే ఆయన అంటే అన్ని ఊర్లు తిరుగుతూ తిరుగుతూ సంచారం చేస్తూ ఇక్కడే ఉన్నారనమాట. ఇక్కడుండి ఇక్కడే ఈ ఊరి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. అది నేను ఇప్పుడు మీకు చూపించాను కదా ఇందాక, అది ఇక్కడ వెలిసారనమాట. అత్తగారి ఊర్లో బ్రహ్మం గారు పత్తికాయలో వెలిసారు అని అంటే ఆయన మహత్యం ఎంత ఉందో ఇప్పటికీ కూడా.
వెలిచారు. మహాత్మ్యం.
ఇప్పుడు మనం రీసెంట్గా కూడా అనుకున్నాము కరోనా కూడా వస్తుంది, కరోనా గురించి కూడా కాలజ్ఞానంలో ఉంది అనేసి మనం చెప్పుకున్నాము. చాలా వైరల్ అయింది అదైతే. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో మిరాకిల్స్ అన్నీ కూడా మనం ఈ గ్రామస్తులతో తెలిసి మాట్లాడదాం. చెప్పండి, మీరు ఈ ఊరి వాళ్ళు చక్కగా ఎంత సంతోషం అనిపిస్తుంది కదా మీకు?
సంతోషం అమ్మ మాకు. అందుకు ఆయన గుడి కట్టించాము. ప్రతి సంవత్సరం పసుపు కుంకుమ కొండపోతాం మఠానికి.
గుడ్డలు.
మఠానికెళ్తారు. ఓకే. ఇప్పుడు ఈ ఇల్లయితే ఊరికే అలాగే ఉందా అండి? లేకపోతే ఏం ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
అలాగనే ఉంది, అప్పటి నుంచి అలాగనే ఉంది. 400 ఏళ్ళు
400 ఏళ్లకు పైగా.
పైగానే.
పైగానే ఉంటుంది.
అది చింత చెట్టు ఆయమ్మ పిల్లప్పటి నుంచి ఆడుకుంటున్నాదంట, అప్పటి నుంచి ఉందంట.
ఆహా! అది చిన్నప్పటి నుంచి ఆ చింత చెట్టుకి కూడా 400 పైచిలుకు సంవత్సరాలున్నాయి.
పైసలకి అది.
అబ్బబ్బబ్బబ్బా! ఇక్కడే ఆ చెట్టు కింద బ్రహ్మం గారు కూర్చొని ఉండేవారు.
ఉన్నారు.
అవునా? ఓకే.
ఇంకా అక్కడ లోపల ఉన్నది గుడి.
ఇంకా లోపల ఇంకో గుడి ఉందా?
పామ్మ
ఆ! పదండి.
లే అంతా గ్రామస్తులే. కొంచెంసేపు కూర్చుంటా రెస్ట్.
అదే. అదే. సాయంత్రం పూట కదా! ఇదే చెట్టు.
ఇది చెట్టు.
ఎవరు మేడం?
హైదరాబాద్.
నమస్తే. చెప్పండి మీకు తెలిసింది.
ఆయమ్మ ఆయన ఇయ్యకుండంటే ఆయన సంగ స్వీట్లు అందుకు వండి పెట్టినారు, చుట్టంలా పిలుచుకోవాలని వండి పెట్టింటే మీ వంటలు మాకు వద్దులే, నా సంగటి పెట్టని మూట ఇప్పి చూస్తే అది పురుగులుగా ఉన్నాయంట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అబ్బా!
అది మళ్ళా తీసి పెట్టినాకి పలహారాలన్నీ అయినాయి అని
హ్మ్. ఓహ్! అదే అన్ని
మహిమ,
అప్పుడు
విచిత్రాలు గదా!
మహిమ ఆయన.
మహిమలు చూపించింటే ఆయన సరేలే దేవుడు కదా అని అప్పుడు మనసు మార్చుకొని ఇచ్చేసారు.
అవును. ఆయన మహిమలు. మార్చుకొని కూతుర్నిచ్చారు. అదండి.
అది లేకుంటే ఇయ్యలేదు
అది
చాలా చాలా మహత్యాలున్నాయి నిజంగా.
అంతవరకు. ఇంకా
ఇంకా ఆడ చనిపోయిన ఎత్తపోతుంటే బతికించాడు ఆయన.
బతికిచ్చారు.
ఆ! ఒక గుడి ఉంది. అవునవును.
ఆడ దింపుకాలని
ఆ!
ఈ ఊళ్ళోనే
ఈ ఊర్లోనేనా?
ఈ ఊళ్ళోనే
వెంకటరెడ్డి చనిపోయింటే బతికిచ్చి
ఆ!
చనిపోయిన బతికించాడు కదా.
హ్మ్.
ఎత్తుకుపోతుంటే దింపుకాలు దింపించి చూచే బతికినాడు వెంకరెడ్డిని.
వెంకటరెడ్డి
హ్మ్.
మళ్ళీ ఇక్కడ అంతా సోమరిపోతులు అంతా పిల్లలు అంతా జత అయ్యి మళ్ళా ఎత్తినారు,
పిల్లలు
హ్మ్.
బతికినోని పని పెట్టుకున్నారు.
హ్మ్.
ఆడబాక ఏమిటి సపోనాయన పాయం పోరి ఇంకా చనిపోయిన ఏం చేశారు పోయినాడు.
హ్మ్.
ఇప్పి చూచే చనిపోయాడు.
అప్పుడు మళ్ళా
ఆహా!
మళ్ళా అంతా పెద్దోళ్ళు అంతా వచ్చి
గ్రామ ప్రజలంతా పోయి
అచ్చచ్చా!
కాళ్ళ మీద పడి
ఆ స్వామి మీద కాళ్ళ మీద పడింటే మాకు
ఆ!
బతిమాడితే మళ్ళీ బతికించాడు.
మా పిల్లలు మాకు బతికి స్వామి అంటే అప్పుడు మళ్ళా
బతికించండి అంటే మళ్ళీ బతికించారు.
అప్పుడు బతికించాడు. ఈ ఊళ్ళోనే జరిగింది అది,
అచ్చచ్చా! ఈ ఊర్లో జరిగిన సంఘటనే.
ఇన్ని ఇన్ని
పెద్ద ఊళ్ళోనే.
ఇంకా ఏమేమి జరిగాయండి ఇక్కడ మహత్యాలు?
అయ్యమ్మ ఇది జరిగినది, అవి జరిగినాయి మాటగా
ఇవే అన్నీ. హ్మ్.
ఇంకా పెళ్లి చేసుకొని ఇంకా మఠం పోయారు.
ప్రస్తుతానికైతే మఠంకెళ్ళారు.
మాట.
అచ్చా! అదే అత్తగారి ఊరనేసి చెప్తే నేనొచ్చాననమాట.
రావాలమ్మా.
గోవిందమ్మ గారిది తల్లిగారి ఊరు. అసలు ఇప్పటిదాకా ఎప్పుడు ప్రాచుర్యంలో
మా విద్య ఒకటి పడిపోయింది, కట్టిస్తామన్నారు ఆయన మైదుకూరు ఆయన.
హ్మ్.
అది మన 3వ తేదీ మొదలు పెడతామన్నాడు.
3వ తేదీ ఓపెనింగ్ ఉన్నది.
అచ్చచ్చా!
పీకి 2 అంతస్తులు కట్టాలని
చేస్తామనుకుంటే మళ్ళీ ఆయన ఎవరు చనిపోయాడు, వాళ్ళ
హుహు.
ఎవరో వాళ్ళ దాయాదులు చనిపోయారని.
ఆయన నిలబెట్టినారు.
అవునా? ఓకే.
ఇది చేస్తేమో అప్పుడు ఉండి నేను ఆయన ఉన్నప్పుడు ఉండి.
అప్పటి నుంచి 400 సంవత్సరాలు. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు బ్రహ్మం గారి ఫోటో కనిపిస్తుంది ఇక్కడ.
400 ఏళ్ళు.
ఇక్కడ కూర్చునేవారు ఈ చెట్టు కిందే.
ఇంకా 500 సంవత్సరాలు అవుతుంది. ఇంకా చెట్టు అట్టే నిలవలేదు.
అలాగే ఉండిపోయింది ఈ చెట్టు మాత్రం.
ఏమంటే అరువు పీకి మొదలు పెట్టినాం కాబట్టి బండలు ఉండేది.
అదే అదే, అంటే ఫస్ట్ వేరే విధంగా ఉండేవి, ఇవన్నీ మార్చారులేండి.
ఈడ తక్కువకున్నదే
అదే అదే.
మళ్ళీ
అని మరో హైట్ లేపి.
అదే మిగతా ఈ గుళ్ళు ఇవన్నీ కూడా పాత.
ఇది రామలింగ గుడి, అది ఆంజనేయ స్వామి గుడి.
ఉన్నాయి పమ్మ.
మా చూపించాడు బొమ్మ లోపల ఆయన.
అక్కడ ఉన్నది స్వామి అక్కడ ఉంది.
చిన్నకేశ్వర స్వామి ఆయన దింపుడు గలాలు ఆయన చెప్పు దొరకబొమ్మ.
ఇది బుర్జుమ్మ, అప్పుడు రాజులు యుద్ధం చేస్తున్నారు.
ఇది బురుజు. ఓకే.
గండికోట నుంచి యుద్ధం.
అచ్చా, గండికోట నుంచి యుద్ధం చేసేటప్పుడు ఈ బురుజు, అప్పుడు కట్టిన బురుజు.
బుర్జు అప్పుడు మా పొలంలో మన రాజులు ఉన్నారు ఇక్కడ.
ఓకే. ఆహా,
అక్కడ గండికోటలో వాళ్ళ నవాబులు.
అచ్చా అచ్చా.
అప్పుడు యుద్ధం చేసిన
అప్పటి కట్టడాలు అలాగే ఉంచారు అసలు. మాక్సిమం ఇక్కడ అన్ని పాత కట్టడాలే కనిపిస్తున్నాయి.
పాత కట్టడాలు ఉన్నాయి.
ఈ ఊరికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈ ఊర్లో ఒక చనిపోయిన వ్యక్తిని బతికించడం కూడా జరిగింది. అంతేకాకుండా కొంతమంది ఆకతాయి పిల్లలు కూడా ఎలా బతికించాడు, సరే మనం నటించి చూద్దాము చూపిద్దాం అనేసి వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది ఆకతాయితనంగా వీళ్ళు చనిపోయినట్టుగా నటించడం జరిగింది. అయితే వాళ్ళు మాత్రం వాళ్ళ ఆయుష్ తీరి చనిపోయేటట్టుగా కూడా చేశారనమాట. ఈ మహత్యం కూడా ఇదిగో ఇప్పుడు నేను వెళ్తున్నాను చూస్తున్నారా, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ గుడి లోపలే ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి ఉందన్నమాట. లోపల ఆ పక్కన శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఆయన ప్రతిరోజు బ్రహ్మంగారు అభిషేకము అదంతా చేసి పూజలు అవన్నీ చేసుకొని వచ్చి ఆ చింత చెట్టు కింద కూర్చునేవారంట. కూర్చొని తను కాలజ్ఞాన తత్వాలు అవి ఇవి చెప్పుకుంటూ కూర్చునేవారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ ఒక చిన్న గుడిలాగా కట్టారు ఈ ప్లేస్లో. ఈయన ఈ గుళ్ళో ఎలా కనిపిస్తారంటే తను యవ్వనంలో ఉన్న రూపంలో ఇక్కడ విగ్రహం ఉంటుందన్నమాట. బ్రహ్మంగారు ఒక మంచి యవ్వనంలో ఉన్న రూపంలో ఎలా ఉన్నారో అనేసి ఆ విగ్రహం ఒకటి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదేనండి ఆ గుడి. ఇంకా కడుతూనే ఉన్నారు, కొన్ని కొన్ని మొత్తం సంపూర్ణంగా అయితే అవ్వలేదు. చూస్తున్నారు కదా, మేము రాత్రిపూట వెళ్ళాం కాబట్టి అక్కడి వరకు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాము. ఈ ఏరియాలో మాత్రము ఎన్నో వింతలు విచిత్రాలు చాలా జరిగాయి. ఇది బ్రహ్మం గారి అత్తగారి ఊర్లో నేను ఇలా ఇవన్నీ ఇంత మంచి వీడియో చేయడం అనేది కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. చాలా కష్టపడి అక్కడ దాకా వెళ్ళి మీకంతా ఈ వీడియో నేను చూపించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
ఆయన ఎప్పుడో జన్మేజయుడు కట్టినది.
అదే అదే ఆయన ఉన్నప్పుడు కట్టించిన గుడి.
ఈ జమ్మి చెట్టు అప్పుడు వచ్చింది స్వామి ఉన్నప్పుడు.
ఆహా, ఇది జమ్మి చెట్టు. ఏ బతా బేటా వీడియో.
బ్రహ్మంగారు వచ్చినప్పుడు వచ్చింది జమ్మి చెట్టుకున.
ఫ్రెండ్స్, ఇది జమ్మి చెట్టు అంట. అసలు బ్రహ్మం గారు హయాంలో నుంచి ఆయన ఉన్నప్పటి నుంచి ఉందంట ఈ జమ్మి చెట్టు.
హయాంలో ఉంచింది.
అప్పటి నుంచి, అప్పుడు ఆయన పెట్టారా లేకపోతే ఆయన కాలంలో నుంచి ఉంది?
ఆయన పెట్టినాడో ఉన్నాడో.
అదే.
ఇక్కడ శివాలయం ఉంది అమ్మా. అప్పుడు చిన్నది అది. బావికి నీళ్ళు పోయి స్వామి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని స్వామి శివాలయం శివుణ్ణి కడిగి పూజ చేసి మళ్ళా అక్కడ వచ్చి కూర్చుండేవాడు.
ఆహా! అచ్చా! అచ్చా! కడిగేసి పెట్టేవారు. ఓకే. హుహు.
ఆడ ముందు ఇక్కడే పూజ చేసుకున్న తర్వాతనే స్వామి అక్కడ ఊళ్ళో ఆ చింత చెట్టు కింద
ఇక్కడ శివుడిని అదే. అదే. అభిషేకం అవన్నీ చేసి పూజ చేసుకున్న తర్వాత అక్కడికొచ్చి కూర్చునేవాళ్ళు. అచ్చా! అచ్చా! ఓకే. ఈశ్వర స్వామి. ఆహా!
కూర్చుండేవాడా.
ఆ!
అది కాంపౌండ్ మీద అక్కడ నుంచి ఎత్తుకొని వస్తున్నారు శవాన్ని.
హుహు. ఆహా! అచ్చా!
అదే ఆన్నే ఇంకా దింపుడు గలమని ఇంకా డెడ్ బాడీని ఎత్తుకొని వస్తున్నారు.
ఓకే. అదే. అదే. ఆ డెడ్ బాడీని. ఆ! ఆ!
ఆయన స్వామి ఏడ్చుకుంటూ వస్తున్నారు.
ఆ!
వస్తుంటే అక్కడ ఆడన్నాడు కాబట్టి స్వామి చూసినాడు.
ఆ!
ఇట్లా పోయి ఆయనకు ఇంకా నూకలు ఉన్నాయి, దించండి చనిపోలేదని అంటే 3 రోజుల శవం అప్పటికి.
హ్మ్. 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 ఆ! లేచి కూర్చుంది.
ఇంకా స్వామి చూసి కమండలంలో నీళ్ళు ఇట్లా పోసుకొని అటు చల్లేసారు.
తీసి ఆ! ఆ!
చల్లేసేళ్ళకు లేచినాడు గప్పున.
లేచి కూర్చున్నాడు.
లేచేళ్ళకు 3 రోజుల శవం ఎట్లా లేచింది సరేలే అని ఇంకా ఊరికినారు అందరు.
అబ్బా! అవును. మహత్యం ఆయనది. ఆ!
ఊరికినాకి ఇంకా మళ్ళీ వయసు వాళ్ళు పిల్లోళ్ళు ఎట్ట బతికినాడు అని ఒక పిల్లోని పెట్టి కట్టుకొని ఎత్తుకొని వచ్చారు.
హ్మ్. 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 ఆ!
స్వామి మా ఆయన ఆడనే ఉన్నాడు.
ఆ!
ఆడబెట్టి స్వామి మా పిల్లోడు చనిపోయాడు బతికిచ్చురా అన్నాడు.
ఆ!
అంటే ఆయనకు నూకలు అయిపోయినాయి,
ఆయన నిజంగానే చనిపోయాడు.
ఎత్తుకొని పోని పోయి తెరిచి అంటే బతికినోని కదా వాళ్ళ పెట్టింది, ఎట్లా చచ్చినాడు మాకు తెలుసు అని అని ఆయన వాళ్ళు పోయి పిల్లలు తెరిచి చూశారు.
ఆ! అవునవును. అవును. ఊరికే నాటకం ఆడారు వాళ్ళు. హ్మ్.
తెరిచి చూస్తే లేడు, చనిపోయాడు.
ఆ! చనిపోయి ఉన్నాడు.
మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు గ్రామ ప్రజలు వచ్చి స్వామి మా పిల్లలు చేసిన తప్పు క్షమించి మా పిల్లల్ని మాకు బతికించంటే అప్పుడు మళ్ళా బతికించినాడు.
హ్మ్. తప్పయింది. ఆ! హ్మ్. అచ్చచ్చా! ఓకే.
అది అన్నీ ఈ గుళ్ళు గ్రామ ప్రజలు పెళ్ళి చేసుకునేటప్పుడు టెంకాయలు కొట్టడానికి వస్తారు.
భోజలక్ష్మి. హ్మ్.
వచ్చినప్పుడు తమాషాగా సరదాగా అందరూ చుట్టుకొని ఎత్తుతూ ఉంటుంటారు.
హ్మ్. హుహు. ఫ్రెండ్స్, మనకు ఈ దేవాలయంలో ఇలాంటి గుండ్లు చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
సైజులు సైజులు.
మనకు సైజులు బట్టి గుండ్లు ఉన్నాయన్నమాట. అన్ని గుండ్రాళ్ళు ఉన్నాయి, చక్కటి గుండ్రాళ్ళు. అయితే నేను వీటిని అడిగాను. అయితే ఇది 80 కేజీలు ఉంటుందంటండి ఈ గుండు.
80.
ఇప్పుడు తను ఎత్తుతారంట, చూద్దాం అసలు ఒకసారి.
అమ్మ ఎత్తగలరండి, జాగ్రత్త, మళ్ళీ నేను వచ్చి కనుక్కున్నా.
ఎత్తుతాలేమ్మా, ఏం లేదులే, మాకు ఎత్తేదిలే సర్వీస్.
అలవాటేనా అదే. వావ్, అమ్మో హెల్ప్ చేయనా? అబ్బా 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 అబ్బా. చూసారా ఫ్రెండ్స్, 80 కేజీస్. బా 80 కేజీస్ గుండ్రాయి అంట అది. అది ఎత్తి మొత్తం గుడి చుట్టూ తిరుగుతారంట వాళ్ళు. అసలు వండరు. గుండె చూడండి ఎలా ఉంది. ఇంకొకటి కూడా ఇక్కడ చూడండి అసలు. ఇవన్నీ కేజీలు లెక్కన అసలు భలే ఉన్నాయి. అది సృష్టి.
అది 100 కేజీలు.
ఇది 100 కేజీలా ఫ్రెండ్స్? ఈ గుండ్రాయి చూసారా, ఇది 100 కేజీలు అంట. కింటా ఒక కింటా ఉంటుంది అయితే ఇది.
కింట. కింట.
తర్వాత ఇది చూడండి అసలు, ఇది 40 కేజీలు.
ఇది 40 కేజీలు.
ఇది రుబ్బురాయి ఉన్నట్టే ఉంది, రుబ్బురాయి లానే ఉంది. ఇది 40 కేజీలు అంట. ఇది ఎవరు చెక్కలేదు, ఎవరు ఏం కాలేదు, కానీ ఈ గుండ్రాలు మాత్రం ఉన్నాయి ఇక్కడ. చూసారా, ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నాయి. అలాగే ఈ గుండ్రాలు ఎలా ఉన్నాయి, గుండ్లు ఉన్నాయి అసలు. ఇవి ఎన్ని కేజీలు ఉంటాయో కూడా తెలియదు.